అలాగే చేరి వచ్చిన సంఘానికి నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి గడిచిన దినములన్నీ ఆయన ఎంత శ్రేష్టంగా ఈ పరిచర్యను జరిగిస్తున్నారో, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్న వారికి ఆయన ప్రేమ ఎట్లాగైతే తెలుస్తుందో, వాక్యపు లోతుల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క సేవకుడు అందిస్తున్న వాక్యాన్ని శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏ రీతిగా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారో, ఏ రీతిగా బలపరుస్తున్నారో తేటగా తెలుస్తుంది కదండి. ఎంతమంది ఈ సన్నిధిని ద్వారా ఆశీర్వదించబడుతున్నారు? అందరూ ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నా మట్టుకైతే ఈ సంవత్సరం మరింతగా బలపడడానికి దేవుడు తన కృపను చూపించారు. ప్రతి ఒక్క వర్తమానం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ నడిపించారు. ఈ రో ఈ దినమున దేవుడి సమయాన్ని దయచేసినందుకు దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ కొద్ది నిమిషాలు మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఓకే, నేను మిమ్మల్ని ఒక్కొక్క ప్రశ్న అడగొచ్చా? మీ చేతిలో ఏముందండి? ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నీ చేతిలో ఏముంది? బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తుల చేతిలో ఏముంది, అది వారు దేని నిమిత్తమై వాడారు, దాని ద్వారా ఎటువంటి కార్యం జరిగింది అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. చాలా క్లుప్తంగా నేను ఈ వాక్యాన్ని అందించాలని ఆశపడుతున్నాను. మన అందరికీ తెలిసిన వాక్యాలే అండి. న్యాయాధిపతుల గ్రంథంలో పదిహే నాలుగవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుతానండి. న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. పిమ్మట హేబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకును అతని కణితలో దిగగొట్టగా. మనందరికీ వాక్యం తెలిసిన విషయమేనండి. ఇశ్రాయేలీలు అనేక మార్లు దేవుడు చేసిన మేలులు పొందుకొని ఉండి కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో దేవునికి అవిధేయులుగా, దేవునికి ఇష్టం లేని మార్గంలో నడుచుట చేత దేవుడు ఏం చేసేవారంటే ప్రతిసారి కూడా వారిని శత్రువుల చేతికి అప్పగించేవారు. శత్రువులు ఇశ్రాయేలీలను ఎంతగా బాధించేవారంటే కొన్ని సంవత్సరాలుగా వారిని బాధిస్తూనే ఉండేవారు. అంత బాధకి గురైన తర్వాత ఒక ఈ సమయంలో అయితే దేవుడు ఏం చేశారంటే ఇశ్రాయేలీల యొక్క అవిధేయత అవిధేయత వల్ల ఇశ్రాయేలీలని ఒక కనాను రాజు చేతికి అప్పగించారు. శత్రువు రాజు అయిన కనాను రాజు చేతికి వారిని అప్పగించారనమాట. ఆ రాజు పేరు యాబీను.
ఆయన దగ్గర ఒక న్యాయ ఒక సైన్యాధిపతి అంటే యుద్ధం చేసే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన పేరేంటంటే సిసేరా. ఆయన ఎంత చాలా బాగా యుద్ధం చేసేవాడు అనమాట. అటువంటి శత్రు సైన్యానికి దేవుడు ఇశ్రాయేలీలను అప్పగించినప్పుడు ఆ శత్రువులు ఏం చేశారంటే ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలీల్ని బహుగా బాధించారు. ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలు బహుగా బాధించిన తరువాత ఇశ్రాయేలీలు ఏం చేశారంటే యెహోవాకు మొరపెట్టారు. దేవా, ఈ శ్రమ నుంచి మాకు విడుదల దయచేయండి అని ఇశ్రాయేలీలు ప్రార్థించగా దేవుడు ఎంతైనా జాలి కలిగిన వాడు కదండి. దేవుడు మనకు ఒక శ్రమ ఇచ్చారు అంటే అది మనల్ని బాధ పెట్టాలి అని కాదు, కానీ దాని ద్వారా మన మార్గం మార్చుకోవాలని మాత్రమే దేవుడు మనల్ని కొన్ని శ్రమలకు అప్పగిస్తూ ఉంటారు. అలాగే ఇశ్రాయేలీలు ఇరవై సంవత్సరాలు బాధించబడిన తరువాత వారు ఏం చేస్తారంటే దేవునికి ప్రార్థించగా దేవుడు ఇశ్రాయేలీలకు ఒక విడుదల దయచేయాలి, వారికి ఒక మహారక్షణ దయచేయాలని చెప్పి ఈ శత్రువుల్ని చంపడానికి దేవుడు ఒక పాత్రగా ఎవరిని వాడుకుంటారంటే ఒక స్త్రీ అయిన యాయేలుని దేవుడు వాడుకుంటారు. అయితే ఈ స్త్రీ అయిన యాయేలు ఒక పెద్ద యుద్ధం చేసి శత్రువుని చంపలేదు, కానీ ఆమె చేతిలో ఒకటి ఉందంట. ఏముందండి? ఒక గుడారపు మేకు, ఒక సుత్తి ఉందంట. ఒక శత్రువుని, ఆయన దగ్గర తొమ్మిది వందల రథాలు ఉన్నాయంట సిసేరా గారి దగ్గర. అయినా కానీ ఆమె గొప్ప గొప్ప యుద్ధం ఏం చేయలేదు, కానీ ఆమె చేతిలో ఉన్న ఒక సుత్తిని, ఒక గుడారపు మేకుని వాడి ఆమె ఏం చేసిందంటే శత్రువైన సిసేరా పారిపోతూ వస్తుండగా తను చాలా తెలివిగా ఏం చేస్తుందంటే, మా ఇంటికి వచ్చి మీరు సేద తీర్చండి, మీరు పరిగెడుతూ ఉన్నారు, అలసిపోయి ఉన్నారు, లోపలికి రండి అని చాలా తెలివిగా ఆయన లోపలికి పిలిచి ఆయన మంచినీళ్ళు అడిగితే ఆమె మంచినీళ్ళు కాకుండా ఏమి ఇస్తుందంటే పాలు ఇస్తుంది. పాలు బుడ్డిలో పాలు తీసుకొని ఇస్తుంది. అంటే ఏంటంటే ఆయన త్వరగా నిద్ర నిద్రలోకి వెళ్తాడు అని చెప్పి అక్కడ ఆమె జ్ఞానంగా పనిచేసి ఏం చేస్తుంది అంటే ఆయన చిన్నగా నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేస్తుంది అంటే తన చేతిలో ఉన్న సుత్తిని, గుడారపు మేకుని తీసుకుని నిద్రపోయిన వ్యక్తి యొక్క కణితిలోకి తను చనిపోయే రీతిగా ఒకే ఒక్క దెబ్బ వేసిందనమాట. అంటే ఈ యాయేలు గారి చేతిలో ఏముంది అంటే ఒక చిన్న వస్తువే, కానీ తను దేనికి దాన్ని ఉపయోగించిందంటే నా ప్రజలైన ఇశ్రాయేలీలను బాధిస్తున్న ఈ శత్రువుని దేవుడు నా చేతికి అప్పగించాడు, నేను దీన్ని ఉపయోగించి నా ప్రజలకి ఒక విడుదల దయచేయాలి, ఒక రక్షణను నేను దయచేయాలని ఒక చాక్య చక్యంగా మంచి ఆలోచన దేవుడు తనకి ఇచ్చినందున తను తన దగ్గర ఉన్న ఒక చిన్న వస్తువుతోనే ఇశ్రాయేలీలందరికీ గొప్ప విడుదలను దయచేసింది కదండి. అంటే ఇప్పుడు యాయేలు గారి చేతిలో ఉన్న చిన్న వస్తువు చేత దేవునికి మహిమార్థంగా ఒక గొప్ప కార్యాన్ని తను చేయగలిగింది. అదేవిధంగా ఇంకా మనం ఎవరిని గమనించవచ్చు అంటే సంసోన్ గారు ఉన్నారు మన బైబిల్ గ్రంథంలో. సంసోన్ గారి చేతిలో ఏముంది అంటే ఒక సమయంలో దేవుడు సంసోన్ గారిని అభిషేకించి ఆయన పుట్టక ముందే సంసోన్ గారి పట్ల దేవునికి ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నారు.
అయితే సంసోన్ గారి చేతిలో ఏముంటుందంటే దవడ ఎముక ఒకటి ఉంటుంది. దవడ ఎముక ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఒక్క గాడిద యొక్క దవడ ఎముకను తీసుకొని వెయ్యి మంది శత్రువులను ఆయన హతమారుస్తాడు. సంసోన్ గారి చేతిలో ఏముందండి? ఒక దవడ ఎముక ఉంది. ఒక్క దవడ ఎముకతో వెయ్యి మందిని చంపగ చంపడం మనకైతే సాధ్యం అవుతుందా? అవ్వదు. కానీ అప్పుడు ఆ సమయంలో సంసోన్ గారు దేవుని ఆత్మచేత నడిపించబడ్డారు కాబట్టి తన చేతిలో ఉన్న వస్తువుని దేవుని మహిమార్థంగా వాడి ఎంతమందిని వెయ్యి మంది శత్రువులనైనా చంపగలిగాడు. ఆయన చేతిలో ఒక దవడ ఎముక మాత్రమే ఉంది, అది దేవుని కోసం ఆయన వాడారు. అలాగే ఇంకెవరిని మనం చూడొచ్చు అంటే రాజైన దావీదు గారు. రాజుగారు కాకముందు దావీదు గారి వృత్తి ఏంటి అంటే గొర్రెలను కాచుకుంటా ఎవరి చేత ఒక ఎన్నిక లేని ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన తనకి ఉన్న దేవుడిచ్చిన వరము లేదంటే ఒక తలాంతు ఏంటంటే ఆయన చక్కగా సితారా వాయించేవారు అనమాట కదండి, మనకు తెలిసిన విషయమే. ఆయన చక్కగా సితారా వాయిస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండేవారు. అయితే ఒక కాలంలో ఒక సమయంలో సౌలు గారికి ఏమొస్తూ ఉండేదంటే ఒక దురాత్మ పడుతూ ఉండేది సౌలు గారిని. సౌలు గారిని దురాత్మ పట్టి పీడిస్తున్నప్పుడల్లా అయి తన దగ్గర పనిచేసిన ఒక వ్యక్తి చెప్తారనమాట, అయ్యా నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా, దావీదు అనే ఒక చిన్న బాలుడు ఉన్నాడు, తను చక్కగా సితారా వాయిస్తాడు, తను మీ దగ్గరికి తీసుకురానా, మీకేం సహాయం చేస్తారేమో అంటే సరే అని పిలిపిస్తారు. అప్పటి నుంచి దావీదు ఏం చేస్తారంటే సౌలు ఎన్ని ఎప్పుడైతే దురాత్మ చేత పీడించబడుతూ ఉంటాడో ఈయన దావీదు గారు ఏం చేసేవారంటే సితారా వాయిస్తూ ఉండేవారు. ఎప్పుడైతే దేవునికి మహిమార్థంగా అట్లాంటి కార్యం జరుగుతున్నప్పుడు సౌలును పట్టిన దురాత్మ ఏం చేసేదంటే సౌలును విడిచి వెళ్ళిపోయేది. అంటే దావీదు చేతిలో ఉన్న సితారాని దేవుడు దేనికోసం ఉపయోగించాడు? ఒక రక్షణ కోసం, ఒక విడుదల కోసం దావీదు గారు ఉపయోగించారు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే, మరలా ఒకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదేవిధంగా మరలా ఇంకా దావీదు గారి చేతిలో తర్వాత ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత శత్రువైన గొలియాతును ఓడించడానికి గొలియా దావీదు గారు పెద్ద పెద్ద ఆయుధాలు ఏమి వాడలేదు, కానీ ఆయన దగ్గర ఏముంది, ఒక వడిసెల ఐదు రాళ్ళు ఉన్నాయి. ఒక తొమ్మిది అడుగుల వ్యక్తిని చంపడానికి ఒక చిన్న బాలుడైన దావీదు ఏం వాడాడు అంటే ఒక వడిసెల ఐదు రాళ్ళు మాత్రమే వాడాడు. అది తన చేతిలో ఉన్న వాటిని దేనికోసం వాడాడు అంటే అక్కడ అంటాడు, ఇస్రా నా దేవుణ్ణి దూషించడానికి ఈ ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు? దేవుని నామాన్ని దూషించడం కానీ దేవుని తక్కువ చేసి మాట్లాడడం కానీ దావీదుకి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అప్పుడు అంటాడు అనమాట, ఇది ఈ యుద్ధము యెహోవాదే అని చెప్పి. ఇవన్నీ అసాధ్యమైన కార్యాలు, అంటే మనుషులుగా మనకు అసాధ్యమే. ఒక సుత్తెతో ఒక గుడారపు మేకుతో ఒక మనిషిని చంపడం సాధ్యమైద్దా? అవ్వదు.
కదండి. ఇవన్నీ కూడా ఒక ఒక వడిసెలతో, ఒక ఐదు రాళ్ళతో తొమ్మిది అడుగుల మనిషిని హతమార్చడం సాధ్యమైద్దా? అవ్వదు. కానీ ఇవన్నీ ఎప్పుడు సాధ్యమైనవి అంటే, ఒకటి వాళ్ళ మనసులో నేను దేవుని కొరకైన ఒక కార్యం జరిగించాలి, నా ప్రజలకు ఒక విడుదలని దయచేయాలన్న ఒక ఆశతో బిడ్డలు నిలవబడ్డారు. కాబట్టి దేవుడు ఒక చిన్న చిన్న వాటిని ఉపయోగించుకొని గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించారు కదండి. అలాగే దావీదు గారు గొలియాతుని చంపడానికి ఆయన చేతిలో ఏముంది ఆ టైంలో అంటే, యుద్ధ యుద్ధ ఉపకరణాలు ఇస్తామని చెప్పినా కానీ దావీదు ఏమంటారంటే, నాకు ఇవేవి కూడా వాడిక కాదయ్యా, నాకు అసలు ఇవి ఎట్లా వాడాలో కూడా నాకు తెలియదు, నాకు అంత అలవాటు లేదు అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక వడిసెల్ని రాయిని మాత్రమే ఆయన తీసుకొని యుద్ధము యెహోవాదే అని చెప్పి ఎప్పుడైతే ఐదు రాళ్ళు ఐదు కూడా వేసి నాలుగు ఫెయిల్ అయ్యి ఒకటి ఇదవ్వలేదు, ఆయన వేసింది ఒక్కటే యేసయ్య నామంలో ఆ ఒక్క రాయితోనే తొమ్మిది అడుగుల ఒక మనిషి కుప్పగూలిపోయాడు. హల్లెలూయా. అలాగే దావీదు గారి చేతిలో ఉన్న దాన్ని దావీదు గారు దేవునికి మహిమార్థంగా వాడడం ప్రారంభించారు. అలాగే తర్వాత మోషే గారు, మోషే గారితో దేవుడు మాట్లాడిన తర్వాత అక్కడ మండుచున్న పొదల నుంచి దేవుడు మాట్లాడతాడు, నేను నిన్ను నిన్ను నేను ఉపయోగించుకోబోతున్నాను, ఇశ్రాయేలీలందరినీ నడిపించడానికి నిన్ను నేను వాడుకోబోతున్నానని చెప్పినప్పుడు మోషే గారు చాలా సాకులు చెప్తా ఉంటారు. అప్పుడు తనకి ధైర్యం చెప్ చెప్పడం కోసం యేసయ్య ఏమంటారంటే, నీ చేతిలో ఏముంది, నీ చేతిలో ఏముంది అని యేసయ్య మోషేని అడిగినప్పుడు మోషే అంటాడు, నా చేతిలో కర్ర ఉంది అని చెప్తాడు. అయితే నీ కర్రను ఒకసారి కింద పడేయి అన్నప్పుడు అది కింద పడేసినప్పుడు అదేమవుతుంది అంటే పాము అవుతుంది. తర్వాత మరలా నువ్వు దాని తోకను పట్టుకో అన్నప్పుడు మోషే తన తోకను పట్టుకున్నప్పుడు అది మరలా కర్రగా మారిపోతుంది. ఓకేనా? అయితే ఆ కర్రని ఆ కర్ర ద్వారా అంటే ఆ కర్రలో ఏదో ఉందని కాదు, కానీ దేవుడు ఏం చేశాడంటే నువ్వు దీన్ని పట్టుకొని దేవుడు ఏం చేశాడంటే పది అద్భుత కార్యాలు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసేటప్పుడు కూడా నీ కర్రని సముద్రం వైపు చూపించు అని చెప్పి పది ఆశ్చర్య కార్యాలు కూడా దేవుడు ఆ కర్రను ఉపయోగించుకొని చేసుకున్నారు కదండి. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. అదేవిధంగా ఒక చిన్న పిల్లవాడు యేసయ్య మూడు రోజులు ప్రసంగం చేసినప్పుడు కొన్ని వేల మంది యేసయ్య చెప్పిన వాక్యాన్ని విని ఉట్టి చేతులతో వెళ్ళిపోకూడదు, ఖాళీ కడుపులతో వెళ్ళకూడదు, వారికి ఆకలిగా ఉంటుందని చెప్పి వీరికి నేను ఏదన్నా ఆహారం అందించాలని ఆశతో ఉన్నాను అన్నప్పుడు ఫిలిప్పు గారు, ఆయన శిష్యుడైన ఫిలిప్పు గారు అంటారు, మన దగ్గర ఏమి లేదయ్యా, మనం ఎలా తీసుకురాగలం, ఇది పైగా అరణ్య ప్రదేశం కదా అని అన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడు ముందుకు వస్తాడు కదండి. ఆయన చేతిలో ఏముంటాయి? ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. వాస్తవానికి అవి ఎవ్వరికి కూడా మూడు రోజుల నుంచి ఆకలిగా ఉన్న ఆ పిల్లవాడికి కూడా అది అసలు సరిపోదు. కానీ ఆ చిన్న పిల్లవాడు ఏం చేశాడంటే, దైవ సేవకులు అనేకులు చెప్పిన మాట ప్రకారంగా ఆ పిల్లవాడిలో ఏం పనిచేసిందంటే వాక్యం పనిచేసింది, విశ్వాసం ఆ బిడ్డలో పనిచేసింది. ఏం చేశాడంటే వాటిని చక్కగా తీసుకొచ్చి ఏసై చేతిలో పెట్టినప్పుడు ఏసై వాటిని విరిచి ఆశీర్వదించి ఎంతమందికి పంచిపెట్టారంటే ఐదు వేల మంది పురుషులకి పంచిపెట్టగా ఇంకా పన్నెండు గంపలు ఇంకా మిగిలినాయంట. చిన్నపిల్లవాడి చేతిలో ఉన్న వస్తువులను, ఐదు రొట్టెలను రెండు చేపలను ఏ ఎవరికి ఇచ్చేశాడు? ఏసైకి ఇచ్చేశాడు. తన చేతిలో ఉన్న వాటిని అనేకులు పోషించబడులాగున ఆ పిల్లవాడు ముందుకు వచ్చాడు. ఓకేనా? అలాగే తర్వాత హన్నా గారు. హన్నా గారికి ఎంతో కాలం నుంచి గర్భఫలం లేదు. తన వైరి అయిన పెనిన్నా గారి చేత ఎంతగానో శోధింపబడుతూ ఉంటారు. అయితే హన్నా గారు ప్రార్థించారు, ఏమనంటే, దేవా నా మీద ఉన్న ఈ నిందను తొలగించు, నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే మరల నేను ఆ కుమారుణ్ణి నీ సన్నిధికే నీకే నేను సమర్పించుకుంటానని ఒక సమర్పణ కలిగి ప్రార్థించి తిరిగి వెళ్ళిన తర్వాత దేవుడు ఆమెను దర్శించి ఆమెకి గర్భఫలాన్ని దయచేసి సమూయేలు అనే ప్రవక్తని దేవుడు హన్నాకి ఇచ్చినప్పుడు ఆమె చేసిన వాగ్దానాన్ని, దేవునికి ఇచ్చిన మాటను ఆమె మర్చిపోలేదు. కానీ తన కుమారుడి మీద ప్రీతిని పెంచుకోలేదు. కానీ నేను నా దేవునికి నేను ఒక మాట ఇచ్చాను, ఈ బిడ్డను నేను దేవుని కోసం దేవుని చేతిలో నేను పెట్టాలని చెప్పి హన్నా ఏం చేసిందంటే పాలు మాన్పించిన వెంటనే తీసుకువెళ్ళిపోయిందట. ఎందుకని అంటే పాలు మాన్పించిన తర్వాత ఒక సంవత్సరం నా దగ్గర ఉంచుకోవచ్చుగా, రెండు సంవత్సరాలు నా దగ్గర ఉంచుకోవచ్చుగా. లేదు లేదు, ఎందుకంటే నా బిడ్డ మీద ఈ లోక ప్రభావాలు ఏవి కూడా పడక ముందే నా బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళిపోవాలని ఎంత ఆశతో హన్నా చేతిలో ఉన్న తన బిడ్డను ఆమె తీసుకువెళ్ళి దేవుని సన్నిధిలో విడిచిపెట్టగా ఆ సమయంలో దేవుని దర్శనం లేదా దేవుని వాక్కు అరుదుగా దొరుకుతున్న సమయాల్లో దేవాది దేవుడు బాలుడైన సమూయేలుతో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడ్డాడు. హల్లెలూయా. అలాగే హన్నా తన చేతిలో ఉన్న తన బిడ్డను ఎలా అయితే దేవునికి అప్పగించడం ద్వారా దేవుడు సమూయేలుని ఎలా వాడుకున్నారంటే ఒక ప్రవక్తగా, ఒక దీర్ఘదర్శిగా, ఒక న్యాయాధిపతిగా దేవుడు సమూయేలు గారిని అద్భుతమైన రీతిగా వాడుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నా, మన చేతిలో ఉన్న వాటిని మనం ఏం చేస్తున్నాం కదండి? దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలంటే మన దగ్గర గొప్ప గొప్ప విషయాలు ఉండనక్కర్లేదు. మన ద్వారా చేయాలనుకుంటే మన దగ్గర ఉన్న ఏ చిన్నదైనా మనం ఏం చేయాలంటే దేవుని చేతిలో పెట్టగలగాలి. అప్పుడు మాత్రమే దేవుడు అద్భుతకరంగా వాటిని వాడుకోగలడు. అంటే సమర్పణ ఇచ్చే హృదయం అనుకున్నప్పుడు అది చిన్నదైనా పర్లేదు, దేవుడు ఇష్టంగా ఘనంగా వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే మన చేతిలో ఉన్నవి ఏంటి అంటే మనకి దేవుడిచ్చిన దేవుడిచ్చినవే. మన చేతిలో ఉన్నవి ఏంటి అంటే తలాంతులు.
కదండి. దేవుడు ప్రతి ఒక్క మనిషికి ఒక్కొక్క తలాంతునిచ్చాడు కదా. కొంతమంది పాడగలరు, కొంతమంది ప్రార్థించగలరు, కొంతమంది తమ శక్తి కొలది పరిచర్య చేయగలరు. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక్కొక్క తలాంతుని దాచి ఉంచారు. ఆ తలాంతు ఏంటో గుర్తించడం, దాన్ని మనం సాధన చేయడం. మనం వాడే తలాంతు మన ఘనత కోసం కాదు, కానీ దేవుని మహిమార్థం కోసం, అనేకుల రక్షణ కోసం మన తలాంతులను మనము వాడాలి. మన తలాంతును దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు ఆ తలాంతు ద్వారా అనేకులకు రక్షణ కలుగజేస్తారు. ఏసన్న గారు ఎలా ఆయన రక్షణలోకి వచ్చారంటే, ఆయన మార్చింది ఒక పాట. ఆయన చనిపోవాలి అనుకొని వెళ్తున్న సమయంలో ఆయనకు ఒక పాట, ఒక మీటింగ్స్లో ఒక పాట వినడం ద్వారా, ఆ పాట ద్వారా ఆయనలో కార్యం జరిగి దేవుడు ఏసన్న గారిని రక్షించుకొని ఎన్ని ఆత్మలకి ఆయన్ని ఈ రోజు కూడా ఆయన్ని తలుచుకుంటే మనకెంత దీవెనగా అనిపిస్తుందో కదండి. అట్లాగే దేవుడు మనకిచ్చిన ఏ తలాంతైనా ప్రార్థించే కొంతమందికి భారం ఉంటుంది. నా గ్రామం పట్ల, యవనస్తుల పట్ల కొంత కొంతమందికి భారం ఉంటుంది. ఆ భారాన్ని మనం ఏం చేయాలంటే దేవుని కోసం వాడాలి. ఆ భారం ఎవరో మనకు పెట్టింది కాదు, స్వయాన దేవుడే మన హృదయంలో పెడతా ఉంటారు. మనకి దేవుడు ఇచ్చిన ప్రతి ఒక్క తలాంతును కూడా మనం తిరిగి దేవుని కోసం వాడి వాటి ద్వారా అనేకులను మనం రక్షించాలి, రక్షణలోకి నడిపించాలి. దేవునికి మహిమార్థంగా వాటిని వాడుకోవాలి. మన ఘనత కోసం కాదు, కానీ దేవుని మహిమార్థమై మన తలాంతులను మనం వాడాలి. ఆ తర్వాత మన చేతిలో ఉన్నది ఏంటి అంటే మన రక్షణ జీవితం. మనం రక్షణ పొందాము నిజమే, ఆ రక్షణ జీవితంలో నిలిచి ఉంటున్నామా? రక్షణ రక్షణ పొందిన తర్వాత రాత్రి చెప్పారు, టికెట్ తీసుకుంటాం కానీ ట్రైన్ ఎక్కితేనే మనం జర్నీ చేయగలుగుతాం. అట్లాగే రక్షణ తీసుకున్నాం కానీ ఆ రక్షణలో నిలిచి ఉంటేనే, చివరి వరకు నిలిచి ఉంటేనే మనం పరలోకానికి చేరగలం కదా. అట్లాగే రక్షణ ఒక్క రోజుతో అయిపోయేది కాదు, కానీ ప్రతి దినము నలగగొట్టబడాలి కదండి. ప్రతిరోజు కూడా మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ఉండాలి, దేవుని దగ్గర ఒప్పుకుంటా ఉండాలి, సరి చేసుకుంటా సరిదిద్దుకుంటా ఉండాలి. ఒకవేళ ఇంకా రక్షణ తీసుకోకపోతే రక్షణ తీసుకోవాలి. ఎందుకంటే సమయము సంపూర్ణమై ఉన్నది, ఆయన రాకడ బహు దగ్గరగా ఉన్నది. విడవబడుట బహుఘోరము అని ఎవరో చెప్పలేదు, కానీ దేవాది దేవుడే చెప్పాడు, విడవబడటం బహుఘోరం. ఇప్పుడైతే ఆయన కృప సమృద్ధిగా మనకు దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు మనల్ని దేవుణ్ణి ఒక రక్షకుడిగా మనము ఎదుర్కోవచ్చు రక్షణ పొందితే. కానీ అంత సమయం అంతా అయిపోయిన తర్వాత ఒకవేళ మనం రక్షణ తీసుకోకుండా ఈ కాలాన్ని ముగించవలసి వస్తే ఆయన ఒక న్యాయాధిపతిగా మనం ఎదుర్కోవాలంట. జడ్జి ఉంటారు, జడ్జికి ఏమంటారు, వీళ్ళు నా చుట్టాలే అని చెప్పి వాళ్ళకి వాళ్ళకి ఫేవర్గా ఏమన్నా తీర్పు తీరుస్తారా? తీర్చరు. ఇప్పుడైతే దేవుడు మన పాపాలని క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన రక్షకుడుగా ఉన్నారు. మనం ఎంత ఘోర పాపులమైనా ఒక్కసారి వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టి, ఎందుకు అంటే మనం నూతన సంవత్సరానికి వెళ్తున్నాం, మనం దిద్దుబాటులోనికి రావాల్సిన సమయం. మనం మన ముందు ఇంకా మూడు దినములు మాత్రమే ఉంది. దేవుని దగ్గర మనం చేసిన, తెలిసి చేసిన తెలియని చేసిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా దేవుని పాదాల యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టి, దేవా నేను నీకోసం జీవిస్తానని ఒక సమర్పణలోకి మనం వచ్చి మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా ఒక నోరు లేని వాటినే దేవుడు అంత ఘనంగా వాడుకుంటే ఆయనకి ఇష్టమైన మనల్ని ఇంకెంత ఘనంగా ఈ గ్రామానికి ఒక ఆశీర్వాదకరంగా దేవుడు ఖచ్చితంగా వాడుకోవడానికి ఇష్టం కలిగి ఉన్నారు. సరేనండి. అలాగే మన రక్షణను మనం చాలా జాగ్రత్తగా ఆయన కోసం, ఆయన మహిమార్థంగా ఒక మాట మాట్లాడుతున్నా కొంచెం భయంతో మాట్లాడడం, ఒక పని చేస్తున్నా అయ్యో నేను రక్షణ పొందాను, నేను దేవుని బిడ్డను. ఎందుకంటే క్రైస్తవుల్ని మనం బైబిల్ మనం ఒక్కరిని చదివితే మనల్ని తొంభై తొమ్మిది మంది చదువుతారంట. మనం గబుక్కునే ఏదన్నా మాట అనగానే మందిరానికి వెళ్తారు కదా ఊరికే అనేస్తారు ఆ మాట. దాని ద్వారా ఎవరికి పేరు వస్తుందంటే మనకన్నా ముందు దేవునికి పేరు వస్తుంది. ఆ రీతిగా మనము ఎప్పుడు కూడా ఉండకూడదు. కాబట్టి మన రక్షణ, దేవుడిచ్చిన రక్షణను కూడా మనము చాలా జాగ్రత్తగా, ఇది మన వల్ల అయితే కాదు కానీ దేవుని చేతిలో పెట్టి, దేవా ప్రతిరోజు కూడా, దేవా ఈరోజు నీ కృపతో నన్ను భద్రపరచు, ప్రతి ఒక్క పరిస్థితిని కూడా నీవే నా ముందుండి నడిపించు అని దేవుని దగ్గర సహాయాన్ని అడిగి ముందుకు నడవాలన్నమాట. అప్పుడే మన రక్షణ జీవితాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కడబూరం రోగినప్పుడు ఆ శబ్దము మనము వినగలుగుతాం. అలాగే దేవుడు ఇంకా మన చేతిలో ఏమి ఉంచారంటే ఆయుష్ని ఉంచారు కదండి. రేపటి దినము మనది కాదు కానీ ఈ క్షణమైతే మనదే. దేవుడు మనకిస్తున్న ఆయుష్తో మనం ఏం చేస్తున్నాం? మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నామా? ఎంతైనా కొంతైనా దేవునికి ఇష్టంగా ఏమన్నా చేయగలుగుతున్నామా? అంటే ఇతరుల కోసం ప్రార్థించడం, లేదా ఇతరులకు సహాయకరంగా ఉండడం, దేవునికి మహిమార్థంగా ఏమైనా చేయగలగడం, దేవుడు మనకిచ్చిన తలాంతును మనం ఏ ఏ రీతిగా ఉపయోగిస్తున్నాం, రక్షణను ఏ రీతిగా ఉపయోగిస్తున్నాం, ఆయన ఇస్తున్న ఆయుష్ను మనం ఏ రీతిగా ఉపయోగిస్తున్నాం, మన చేతిలో ఉన్నవి ఏంటి అంటే ఇవే. సరేనండి. ఇంకా మన చేతిలో ఏముందంటే సమయం ఉంది, కొంచెం కొంచెం సమయమే ఉంది. మన దిద్దుబాటుకి సిద్ధపాటుకు మాత్రమే ఉంది. ఇంతకు ముందైతే ఇతరులకు చెప్పి వారిని మార్చే సమయం ఉంది, కానీ ఇప్పుడు ఏముందంటే మనకు మనం సిద్ధపడడానికి మాత్రమే సమయం ఉంది. మనకిస్తున్న సమయాన్ని, దేవుడిస్తున్న సమయాన్ని మనం ఏం చేస్తున్నాం, మనకిస్తున్న శక్తిని మనం ఏం చేస్తున్నాం, మనకిస్తున్న సామర్థ్యాన్ని మనం ఏం చేస్తున్నాం. కేఎల్ మూడి గారని ఒక దైవ సేవకులు ఉన్నారు. ఆయన ఒక సినిమా యాక్ట్రెస్ వారి గృహానికి వెళ్ళారంట. వారి గృహానికి వెళ్ళి చెప్తున్నారనమాట. ఆమెకి వాక్యం చెప్తూ, అమ్మా నువ్వు ఇంక ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు రక్షణ పొందాలమ్మా, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి కావు అని చెప్పినప్పుడు ఆమె అందంట, నాకు ఇంకా వయసు ఎంత అయిపోయింది అయ్యగారు, నాకు ఒక ఇరవై ఐదేగా, నాకు ఒక ముప్పై ఏగా, ఇంకో కొంచెం నేను మంచిగా సెటిల్ అయిన తర్వాత అప్పుడు అవన్నీ వదిలేసేసి అప్పుడు నేను బాప్తీసం తీసుకుంటానని చెప్పారంట. అప్పుడు ఆల్రెడీ ఆ టైంకి ఆయన తాగటానికి కొంచెం టీ ఇచ్చినప్పుడు ఆయన సగం తాగి సగం ఆమెకి ఇచ్చి, అమ్మ ఇవి నువ్వు తాగు అని అన్నారంట. అయితే మీరు తాగింది నేను తాగటం ఏంటి అయ్యగారు అన్నప్పుడు, కదా మరి నీ జీవితాన్ని లోకానికి అంకితం చేసి తర్వాత నేను వచ్చి దేవునికి అప్పగిస్తానంటే అది మాత్రం ఎంత ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆయన అడిగారంట. కాబట్టి దేవుడు మనకిస్తున్న సమయంలోనే మనము రక్షణ, బాప్తిస్మము, మారు మనసు అనేది పొందితే మన ఆత్మకు ఒక రక్షణ, కాపుదల ఉంటుంది. లేదు అంటే నిత్య నరకాగ్నిలోనికి మనం వెళ్ళి బహుగా బాధించవలసి ఉంటుంది. మన ఆత్మకు మాత్రమే కాదు, మన కుటుంబస్తులు ప్రతి ఒక్కల ఆత్మల యొక్క భారం కూడా దేవుడు మన చేతిలోనే పెట్టారు. ఈ లోకంలో మన భర్తకు ఒక చిన్న గాయమైతేనే మనం భరించలేం, మన బిడ్డకి చిన్న ఆపద వాటిల్లితేనే మనం భరించలేం. కానీ రేపటి దినమున అట్లాంటి పరిస్థితుల్లోకి వె వెళ్ళొద్దు, వెళ్ళకూడదు అంటే ఈరోజు మనం ఏం చేయాలంటే మన సమయాన్ని దేవుని కోసం కేటాయించాలి. ఇక్కడ అనేకులం స్త్రీలుగా ఉన్నాం. దేవుడు స్త్రీలను కనపడని పాత్రలుగా అనేకులను దేవుడు వాడుకున్నాడు. ఎందుకంటే ఎక్కువగా ప్రార్థించేది ఎవరు అంటే స్త్రీలే. ఒక కుటుంబం కట్టబడాలన్నా, ఒక కుటుంబం పడవేయబడాలన్నా ఆ శక్తి స్త్రీకే ఉంది. కాబట్టి మన కుటుంబాన్ని జ్ఞానంగా కట్టుకొని మన కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కోసం, ఇతరుల కోసం కూడా చేయాలి. అంతకన్నా ప్రాముఖ్యంగా మన కుటుంబం కోసం మనం ఎక్కువ భారంగా కలిగి ప్రార్థన చేస్తే ఎంతటి వారైనా నరహంతకులే కదండి, అటువంటి వారినే దేవుని వాక్యం మార్చింది. అగస్టీన్ అనే వ్యక్తి వ్యభిచారంతో యవనస్తుడు, వాటి చేత పట్టబడిన బిడ్డను వారి తల్లిగారు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండేదంట, దేవా నా బిడ్డను మార్చు, నా బిడ్డను మార్చు అని రేయి పగులు ఆ బిడ్డ కోసం ప్రార్థిస్తూనే ఉండేదంట. కానీ ఆమె బ్రతికి ఉన్నప్పుడు ఆయన మారలేదు. కానీ ఆమె చనిపోయిన తర్వాత ఆమె ప్రార్థన అగస్టిన్లో పనిచేసి ఆయన తన మార్గాన్ని విడిచిపెట్టి దేవుని పరిచర్యకి నిలబడడం జరిగింది. ఈరోజు మనం ప్రార్థన చేస్తే అవి ఒక పెట్టుబడిగా రేపు మన పిల్లలకి అవి ఉపయోగపడతాయి. ప్రార్థనే ప్రాకారము. మన కుటుంబాలకు అనేక శోధనలు వస్తాయి. ఎందుకంటే మనం క్రైస్తవులం కాబట్టి, క్రీస్తు బిడ్డలం కాబట్టి, అపవాది మన దగ్గరే ఎక్కువ పనిచేస్తాడు కాబట్టి. కానీ మన దగ్గర దేవుడిచ్చిన ఆయుధం ఏంటి అంటే ప్రార్థన.
మెలకువగలిగి ప్రార్థన చేయండి. దేనికి శోధనలో పడిపోకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని దేవాతి దేవుడు తెలియచేసిన రీతిగా దేవుడు మనకిచ్చిన వాటిని, మన చేతిలో ఉన్న వాటిని, తలాంతుని, రక్షణను, ఆయుష్ను, సమయాన్ని, సామర్థ్యాన్ని మనం దేవుని కోసం దేవుని చేతిలో పెడితే నోరు లేని వాటితోనే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేసి ఇతరులకు రక్షణ విడుదల దయచేసినప్పుడు దేవుడు మన చేతిలో ఉన్న వాటిని దేవునికి అర్పించి దేవునికి మహిమార్థంగా, అనేకులకి రక్షణార్థంగా దేవుడు ప్రతి ఒక్కరిని వాడుకోవాలని ఆశపడుతున్నాడు. అయితే ఈరోజు మీరైనా నేనైనా మన జీవితాలు ఆయన చేతిలో పెట్టడానికి ఇష్టపడుతున్నామా? ఒకవేళ ఇచ్చినట్లయితే దేవుడు ఖచ్చితంగా వాటిని మనల్ని అనేకులకి దీవెనకరంగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అటువంటి భాగ్యాన్ని, కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించులాగున ప్రార్థిద్దాం. విన్న మీ అందరికీ నా వందనాలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.